సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఆలోచింపచేసేవిగా ఉంటాయి. తాజాగా అలాంటి వీడియోనే నెట్టింట వైరల్ అవుతుంది. ఈ వీడియో అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. కదులుతున్న రైలు డోరును పట్టుకుని ప్లాట్ఫామ్ మీద ఓ యువకుడు పరిగెడుతున్నాడు. అతను రైలులో తినుబండారాలు అమ్ముకునే చిరు వ్యాపారిలా తెలుస్తోంది. డబ్బులు ఇవ్వడానికి నిరాకరించిన ప్రయాణికుడి నుండి డబ్బు తీసుకోవడానికి అతను పడుతున్న అవస్థలు చూపర్లను ఆగ్రహానికి గురిచేస్తుంది. ఈ సంఘటన ఎప్పుడు ఎక్కడ జరిగిందో సమాచారం లేదు, కానీ ఇది భారతీయ రైల్వే స్టేషన్లో జరిగినట్లు మాత్రం భావిస్తున్నారు. ఈ వైరల్ వీడియోలో నెమ్మదిగా బయలుదేరుతున్న రైలులో ప్రయాణికుడిని చేరుకోవడానికి ప్రయత్నిస్తున్న ఒక యువకుడు ప్లాట్ఫారం మీదుగా పరిగెడుతున్నట్లు కనిపించింది. అతను ప్రయాణికుడిని తన డబ్బు తిరిగి ఇవ్వమని పదే పదే అడుగుతున్నాడు. అయితే ఆ ప్రయాణికుడు అతన్ని పట్టించుకోకుండా రైలు బయలుదేరే వరకు ఉద్దేశపూర్వకంగా చెల్లింపు చేయకుండా ఆలస్యం చేస్తున్నట్లు తెలుస్తుంది. రైలు కిటికీ దగ్గర కూర్చున్న మరో ప్రయాణికుడు ఈ మొత్తం సంఘటనను కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో నెటిజన్లలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. సోషల్ మీడియా వినియోగదారులు ప్రయాణికుడి ప్రవర్తనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా జీవనోపాధి కోసం కష్టపడి పనిచేసే యువ విక్రేత పట్ల ఇది క్రూరమైనదే, దోపిడీ అని అభివర్ణించారు. చాలా మంది నెటిజన్లు ఆ యువకుడి పట్ల తమ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఓ యూజర్ చింతించకండి, కర్మ అన్ని చూసుకుంటుంది అని వ్యాఖ్యానించారు. మరొకరు ఇది నా హృదయాన్ని విచ్ఛిన్నం చేసింది అని పేర్కొన్నారు.